నమస్తే friends, welcome to my channel Supriya's World. నేను మీ సుప్రియ. ఈరోజు రెసిపీ వచ్చేసి తెల్లగోడి కూర. అది కూడా తెలంగాణ స్టైల్లో ఎంతో టేస్టీగా అండ్ స్పైసీగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు నా వీడియోను కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. పదండి మన వీడియోలోకి. ఇప్పుడు మార్కెట్ నుండి తెచ్చుకున్న ఫ్రెష్ చికెన్ని ముందుగా వాష్ చేసుకొని ఒక బౌల్లో తీసుకోవాలండి. ఇప్పుడు రెండు టీ స్పూన్ల కారం వేసుకోవాలి. ఈ కారం వచ్చేసి మా ఇంట్లో పట్టించిందండి, చాలా కారంగా ఉంటుంది. నేను రెండు టీ స్పూన్లు వేసాను. ఇప్పుడు ఒక టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, అలాగే ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇప్పుడు ధనియాల పౌడర్, ఇవన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. చూడండి, ఇలా మొత్తం మిక్స్ చేసుకోవాలండి. ఈ ఉప్పు కారం అనేది ఈ చికెన్కి బాగా పట్టేటట్టు బాగా కలుపుకోవాలండి. అప్పుడే chicken curry అనేది చాలా అంటే చాలా టేస్టీగా వస్తుందండి. ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా వస్తుందండి. చూడండి, ఇక్కడ ఉప్పు కారం అనేది బాగా ముక్కలకి పట్టేసిందండి. ఇప్పుడు ఇలా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు కట్ చేసుకున్న ఆనియన్స్, మిర్చి, అలాగే కొన్ని మసాలా దినుసులు కూడా పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కుక్కర్ పెట్టుకోవాలండి. అది కుక్కర్ వేడెక్కాక దీంట్లో సరిపడంత ఆయిల్ వేసుకోవాలి. నేనైతే ఇప్పుడు మీకు కుక్కర్లో చేసి చూపిస్తున్నానండి ఈ కర్రీ అనేది. దీంట్లో ఒక విలాచి, ఒక అనాస పువ్వు, మూడు లవంగాలు, ఒక బగారా ఆకు కూడా వేసుకొని ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకున్న మిర్చిని కూడా యాడ్ చేసుకోవాలండి. ఈ మిర్చి అనేది ఆయిల్లో ఫ్రై అవ్వాలండి. ఇప్పుడు ఫ్రై అయిన తర్వాత దీంట్లో కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా యాడ్ చేసుకోవాలండి. ఆనియన్స్ అనేవి ఎంత ఎక్కువ ఉంటే అంత టేస్టీగా ఉంటుందండి ఈ కర్రీ అనేది. ఇవి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఆయిల్లో ఫ్రై అవ్వాలి. ఇప్పుడు కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇది పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో ఫ్రై అవ్వాలి. ఇప్పుడు పసుపు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. చూడండి, గోల్డెన్ కలర్లో వచ్చేసాయి ఈ ఆనియన్స్. ఇప్పుడు మిక్స్ చేసుకున్న చికెన్ని కూడా దీంట్లో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు బాగా కలుపుకోవాలండి ఈ చికెన్ని. చూడండి, ఆయిల్లో మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్కి తీసి చూడాలండి. ఇప్పుడు చూడండి, ఆయిల్లో ఫ్రై అవుతుంది చికెన్ అనేది. ఇలా ఫ్రై అవుతేనే చికెన్ అనేది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. దీంట్లో మనం వాటర్ యాడ్ చేయకున్నా దీంట్లో కింద సూప్ అనేది వచ్చేస్తుందండి. చూడండి, ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు వన్ గ్లాస్ వాటర్ వేసుకోవాలి. ఈ వాటర్ అనేది వేడి చేసుకొని వేసుకోవాలండి దీంట్లో చికెన్లో. ఇప్పుడు ఇది వేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకోవాలండి. విజిల్ కూడా పెట్టేసుకొని ఒక మూడు విజిల్ వచ్చేంత వరకు ఉంచుకొని ఆ తర్వాత స్విచ్ ఆఫ్ చేసి తీసి చూడాలండి. చూడండి, ఉడికిపోయిందండి చికెన్ అనేది. ఇప్పుడు చికెన్ మసాలా అండ్ ధనియాల పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఒకసారి కలుపుకోవాలండి. ఆ తర్వాత మనం కొద్దిగా కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలండి. చూడండి, ఇలా చికెన్ అనేది ఉడికిపోయిందండి. ఈ కర్రీ అనేది చపాతీలోకైనా రైస్లోకైనా పూరీలోకైనా ఎంతో టేస్టీగా ఉంటుందండి. ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి. అంతే అండి, దించేసుకోవడమే. మన కర్రీ రెడీ అయిపోయింది. చూడండి, నా వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you. Bye bye.